Aakupata Vasudev కవిత్వ సిద్ధాంతం వీటన్నిటినీ ఆయన వీటన్నిటిలోనూ సంచరిస్తూ మొత్తం కవిత్వానికి సంబంధించిన తన దృష్టికోణాన్ని చాలా విస్తరిస్తూ మన ముందు ఇప్పటిదాకా మాట్లాడారు. ఇందాక HRK చెప్తూ కన్ఫెషన్స్ మీకు వీలైతే చదవండి అన్నాడు. ఈ కన్ఫెషన్లో ఒక కన్ఫెషన్ అంటే చుక్కల తర్వాత మళ్ళీ మధ్యలో చుక్కల మధ్యలో ఉన్న ఐదు ఐదు లైన్లు, ఓ అక్షరంలో కూర్చొని మరొక దాంతో చెప్పుకుంటూ ఉంటాను, ప్రతిపదం ఓ కన్ఫెషన్ బాక్స్ మర, నా కథల్ని నేనే రాసుకుంటాను ఇక్కడ. ఆ కథల్ని రాసుకున్నవాడు, ప్రతి పదాన్ని ఒక కన్ఫెషన్ బాక్స్గా చేసుకున్నవాడు, దాన్ని ఒక మరగా అనుకున్నవాడు, ఒకే అక్షరంలో కూర్చొని అనేక అక్షరాలుగా విస్తరించినవాడు Srinivas Vasudev. ఆ వాసుదేవు కవిత్వం సందర్భం వచ్చినప్పుడల్లా కవిత్వాన్ని ఎట్లయితే తను చాలా ఒద్దికగా తయారు చేయడానికి కూర్చుంటాడో, ఇవాళ ఆవిష్కరణ సభల్లో కూడా అంతే ఒద్దికగా తయారై వచ్చాడు. కవిత్వం అంటే అపారమైన ఇష్టం అతని మాటల్లో కానీ, అతను కవిత్వం గురించి మరి మాట్లాడుతున్నప్పుడు కానీ, రాస్తున్నప్పుడు కానీ. ఇంత ఇష్టం ఎందుకు వచ్చింది? ఇవాళ ఆకుపాటగా ఇలా ఎందుకు మన ముందుకు వచ్చింది? ఇప్పటిదాకా చెప్పుకున్న మాటలు మేమందరం వీటన్నిటికీ సమాధానం చెప్పి తీరాలి. ఇప్పుడు సమాధానం చెప్తాడు. ఇప్పుడు పది నిమిషాలు.